ప్రతి కుటుంబానికి కోటి రూపాయలు, వాళ్ళ ఇంట్లో ఉద్యోగం, వాళ్ళ ఇంట్లో ఉద్యోగం. మృతి చెందిన ప్రతి కుటుంబానికి కోటి రూపాయలు, మృతి చెందిన ప్రతి కుటుంబానికి నష్టపరిహారం కోటి రూపాయలు, పరిహారం కోటి రూపాయలు. వాళ్ళ ఇంట్లో ఉద్యోగం, వాళ్ళ ఇంట్లో ఉద్యోగం, వాళ్ళ ఇంట్లో ఉద్యోగం. అందించాలి రాష్ట్ర ప్రభుత్వం, అందించాలి రాష్ట్ర ప్రభుత్వం, అందించాలి ముఖ్యమంత్రి మంత్రులు, అందించాలి ముఖ్యమంత్రి మంత్రులు, అందించాలి ముఖ్యమంత్రి మంత్రులు, అందించాలి ముఖ్యమంత్రి మంత్రులు, అందించాలి రాష్ట్ర ప్రభుత్వం. న్యాయం చేయాలి మృతుల కుటుంబాలకు, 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 చనిపోయిన మృతుల కుటుంబాలకు, చనిపోయిన కుటుంబాలకు, చనిపోయిన కుటుంబాలకు, చనిపోయిన కుటుంబాలకు ప్రతి కుటుంబానికి కోటి రూపాయల నష్టపరిహారం, ప్రతి కుటుంబానికి కోటి రూపాయల నష్టపరిహారం. వారి ఇంటిలో ఉద్యోగం, ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం. చేశాకే పోస్ట్ మార్టం, న్యాయం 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 చేశాకే పోస్ట్ మార్టం. మృతుల కుటుంబాలకు సహాయం, మృతుల కుటుంబాలకు నష్టపరిహారం, పరిహారం కోటి రూపాయలు, ప్రతి కుటుంబానికి కోటి రూపాయలు, ప్రతి కుటుంబానికి కోటి రూపాయలు, ప్రతి కుటుంబానికి ఒక ఉద్యోగం, ప్రతి కుటుంబానికి ఒక ఉద్యోగం. మృతి చెందిన కుటుంబాలకు న్యాయం, మృతి చెందిన కుటుంబాలకు న్యాయం, మృతి చెందిన కుటుంబాలకు న్యాయం, మృతి చెందిన కుటుంబాలకు న్యాయం.
నష్టపరిహారం ప్రకటించిన తర్వాతనే పోస్ట్ మార్టం, నష్టపరిహారం ప్రకటించిన తర్వాతనే పోస్ట్ మార్టం. మృతుల కుటుంబానికి కోటి రూపాయలు, మృతుల కుటుంబానికి కోటి రూపాయలు, మృతుల కుటుంబంలో ఒకరికి ఉద్యోగం, మృతుల కుటుంబంలో ఒకరికి ఉద్యోగం. నష్టపరిహారం వెంటనే. ఈ సంఘటనపై ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి, ఈ సంఘటనపై ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి, ఈ సంఘటనపై సమగ్ర విచారణ, ఈ సంఘటనపై సమగ్ర విచారణ. భద్రాచలం జరిగిన సంఘటనపై ముఖ్యమంత్రి మంత్రులు వెంటనే, భద్రాచలం జరిగిన సంఘటనపై ముఖ్యమంత్రి మంత్రులు వెంటనే, ముఖ్యమంత్రి మంత్రులు వెంటనే రావాలి. కలెక్టర్ గారు వెంటనే రావాలి, కలెక్టర్ గారు వెంటనే రావాలి, ఆర్డీఓ గారు వెంటనే రావాలి, కలెక్టర్ గారు వెంటనే. నష్టపరిహారం చెల్లించాలి, నష్టపరిహారం వెంటనే.
ఇక్కడికి వచ్చి నష్టపరిహారం ప్రకటించాలి, నష్టపరిహారం ప్రకటించాలి, నష్టపరిహారం నష్టపరిహారం ప్రకటించిన తర్వాతనే పోస్ట్ మార్టం, నష్టపరిహారం ప్రకటించిన తర్వాతనే పోస్ట్ మార్టం, నష్టపరిహారం ప్రకటించిన తర్వాతనే పోస్ట్ మార్టం, నష్టపరిహారం ప్రకటించిన తర్వాతనే పోస్ట్ మార్టం. ఒక కుటుంబానికి కోటి రూపాయలు, ఒక కుటుంబానికి కోటి రూపాయలు. కుటుంబంలో ఒకరికి ఉద్యోగం, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం.
న్యాయంగా మృతుల కుటుంబాలకు కోటి రూపాయల నష్టపరిహారం, ఇంటికో ఉద్యోగం, ఇంటికో ఉద్యోగం, ఇంటికో ఉద్యోగం, ఇంటికో ఉద్యోగం. మృతుల కుటుంబాలకు న్యాయం, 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 మృతుల కుటుంబాలకు న్యాయం. నిర్మాణానికి అనుమతించిన అధికారులపై చర్యలు, బిల్డింగ్ నిర్మాణానికి అనుమతించిన అధికారులపై చర్యలు. న్యాయం చేయాలి మృతుల కుటుంబాలకు, న్యాయం చేయాలి మృతుల కుటుంబాలకు, న్యాయం చేయాలి మృతుల కుటుంబాలకు. మృతుల కుటుంబాలకు కోటి రూపాయల నష్టపరిహారం, కోటి రూపాయల నష్టపరిహారం, కోటి రూపాయల నష్టపరిహారం. ఇంటికో ఉద్యోగం, ఇంటికో ఉద్యోగం, ఇంటికో ఉద్యోగం, ఇంటికో ఉద్యోగం. కోటి రూపాయల నష్టపరిహారం, కోటి రూపాయల నష్టపరిహారం, కోటి రూపాయల నష్టపరిహారం. న్యాయం చేయాలి మృతుల కుటుంబాలకు, న్యాయం చేయాలి మృతుల కుటుంబాలకు.
ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, భద్రాచలంలో జరిగిన సంఘటనపై ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి బాధ్యత వహించాలి ముఖ్యమంత్రి మంత్రులు వెంటనే. ఈ ఘటనపై బాధ్యత వహించాలి ముఖ్యమంత్రి మంత్రులు వెంటనే, బాధ్యత వహించాలి ముఖ్యమంత్రి మంత్రులు వెంటనే.
వహించాలి.
ఈ సంఘటనపై సమగ్ర విచారణ, ఈ సంఘటనపై సమగ్ర విచారణ. మృతుల కుటుంబానికి కోటి రూపాయలు, మృతుల కుటుంబానికి కోటి రూపాయలు, మృతుల కుటుంబానికి కోటి రూపాయలు, మృతుల కుటుంబానికి కోటి రూపాయలు. కుటుంబంలో ఒకరికి ఉద్యోగం, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం.
మృతుల కుటుంబాలు మృతుల కుటుంబాలకు కోటి రూపాయలు సమగ్ర విచారణ చేపాలి ప్రభుత్వ అధికారులు, చేపించాలి సమగ్ర విచారణ ప్రభుత్వ అధికారులు. కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం, కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం, కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం. మృతుల కుటుంబాలకు కోటి రూపాయల నష్ట పరిహారం, మృతుల కుటుంబాలకు కోటి రూపాయల నష్ట పరిహారం, మృతుల కుటుంబాలకు కోటి శక్తుల్ని వెంటనే, భవన నిర్మాణానికి వెనకాల ఉన్న శక్తుల్ని వెంటనే. మృతి చెందిన కుటుంబాల్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం, మృతి చెందిన కుటుంబాల్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం, మృతి చెందిన కుటుంబాల్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం, మృతి చెందిన కుటుంబాల్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం. ప్రతి కుటుంబానికి నష్ట పరిహారం కోటి రూపాయలు. మృతి చెందిన కార్మిక కుటుంబాలకి కోటి రూపాయల నష్ట పరిహారం, మృతి చెందిన కార్మికుల కుటుంబాలకు కోటి రూపాయల నష్ట పరిహారం నమోదు చేయాలి. అక్రమ భవన నిర్మాణానికి తలపెట్టిన శ్రీపతి క్రిమినల్ కేసులు క్రిమినల్ కేసులు, శ్రీపతి శ్రీనివాస్ పై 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 క్రిమినల్ కేసులు. భవన నిర్మాణం వెనుక ఉన్న అధికార పార్టీ శక్తులను వెంటనే వెలికి తీయాలి. అధికార పార్టీ శక్తుల్ని వెంటనే, నిర్మాణం వెనుక ఉన్న అధికార పార్టీ కార్యకర్తల శక్తుల్ని వెంటనే, అధికార పార్టీ అనుచరుల్ని వెంటనే. కోటి రూపాయల నష్టపరిహారం, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం. నష్టపోయిన ప్రతి కుటుంబాన్ని, నష్టపోయిన ప్రతి కుటుంబాన్ని కోటి రూపాయలు నష్టపరిహారం, కోటి రూపాయలు నష్టపరిహారం, కోటి రూపాయలు నష్టపరిహారం.
జరిగినటువంటి బిల్డింగ్ కూలిపోయినటువంటి సంఘటనలో ఆ కుటుంబాన్ని ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. నష్టపరిహారం ఇచ్చి పెద్ద ఎత్తున ఆదుకోవాల్సినటువంటి బాధ్యత కుటుంబం పైన, ప్రభుత్వం పైన ఉన్నది. ఎందుకంటే ఈవో కంప్లైంట్ చేసినప్పటికి కూడా ఉన్నతాధికారులను ఇన్ఫ్లుయెన్స్ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ శక్తి, అదృశ్య శక్తి ఎవరో బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది. దానిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఏజెన్సీ చట్టాలకు విరుద్ధంగా పాత బిల్డింగ్ మీద ఆరు అంతస్తుల్ని మళ్ళీ నిర్మాణం చేపట్టడం అంటే మామూలు విషయం కాదు. ఎంత పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ ఉంటే మరి దాన్ని నిర్మాణం చేపట్టినారు. అప్పటికే ఈవో గారు మూడుసార్లు నోటీసులు ఇవ్వడం, దాని తర్వాత ఆపమని చెప్పి చెప్పినప్పటికి కూడా ఆపకుండా మరి అడ్డుకున్నటువంటి అధికారులు, మరి శ్రీపతి శ్రీనివాస్ గారికి అంత సపోర్ట్ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, మరి కార్మికులు చనిపోయినటువంటి సందర్భంలో ఎందుకు స్పందించడం లేదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వారిని పెద్ద ఎత్తున ప్రతి కుటుంబానికి ఒక ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి, దాంతోపాటుగా కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి మరి బీఆర్ఎస్ పార్టీగా మేము డిమాండ్ చేస్తాము. లేని పక్షంలో పెద్ద ఎత్తున అట్లయితేనే పోస్ట్ మార్టానికి కూడా పోస్ట్ మార్టం చేయడానికి మరి కలెక్టర్ గారు స్పందించి కలెక్టర్ గారు వచ్చి ప్రకటించిన తర్వాతనే పోస్ట్ మార్టం చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తాము.